చాలామందికి మూత్రం పచ్చగా చిక్కగా వస్తుంది. మూత్రం పోసేటప్పుడు పోసిన తర్వాత కూడా కొద్దిగా మండుతూ ఉంటుంది. ఈ మంట తగ్గటానికి పంచదార నీళ్లు కానీ, ఇంకా సగ్గుబియ్యం జావలని, ఇక వేడి చేసిందని రకరకాలుగా త్రాగుతుంటారు. అన్నిటికంటే స్పీడ్గా మూత్రంలో మంటను తగ్గించేది మంచినీరని మరవకండి. ఎందుకంటే మన మూత్రంలో యూరిక్ యాసిడ్, వేస్ట్ కెమికల్స్ ఇలాంటి అనేక ఉండటం వల్ల దాన్ని డైల్యూట్ చేసే నీరు సరిగా లేక మూత్రం చిక్కగా వచ్చి మీకు మండుతున్నది. ఆ మూత్రాన్ని పలుచుగా క్లియర్గా తెల్లగా ఉండేటట్టు వచ్చే విధంగా మీరు నీళ్లు బాగా తాగారనుకోండి, కాన్సన్ట్రేటెడ్ యూరిన్ బదులు డైల్యూటెడ్ యూరిన్గా ఉంటే అసలు ఇరిటేషనే ఉండదు. నీళ్లు తక్కువ తాగటం వల్ల మూత్రంలో మంట వస్తుంటే పరిష్కారం నీళ్లే తప్ప మరొకటి ఎట్లా అవుతుందో ఆలోచించండి. అంచేత ప్రతిరోజు యూరిన్ తెల్లగా ధారగా వచ్చేటట్టు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు మంచినీళ్ళు తాగే ప్రయత్నం పెద్దలందరూ చేయండి. మంటకి శాశ్వత పరిష్కారం లభిస్తుంది.